తెల్లారితే చందు రెండు లక్షల్ని అప్పుల వాడికి ఇవ్వాలి. లేకపోతే తండ్రి ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి. అదే జరిగితే అన్న ప్రాణాలతో ఉండడని అనుకున్న ధీరజ్ పెద్ద సాహసమే చేశాడు. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఉదయం ఆరు గంటలకు స్ట్రీమింగ్ చేయాల్సిన సీరియల్ని మధ్యాహ్నం వరకు వదిలిపెట్టడు ఈ మాయదారి హాట్స్టార్ వాడు. పొద్దు పొద్దున్నే హాట్స్టార్లో సీరియల్ చూద్దామని జియో హాట్స్టార్ని సబ్స్క్రిప్షన్ చేసుకున్న వారికి నిరాశ తప్పడం లేదు. సరే, ఈ రోజు కూడా ఆలస్యంగా స్ట్రీమింగ్లోకొచ్చిన illu illalu pillalu serial చెంబు గోలతోనే మొదలైంది. ఈ రోజుతో ఆ చెంబు టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టేస్తానంటూ శ్రీవల్లి దగ్గరకొస్తాడు ఇడ్లీగాడు. వద్దు నాన్నోయ్, మళ్లీ నువ్వేదో ఒక పెంట చేస్తావు, నాకు ఊపిరాడకుండా చేస్తావు, పో అనంటుంది శ్రీవల్లి. ఈ నాన్నని తక్కువ అంచనా వేస్తున్నావు అని ఇడ్లీ అంటే, దొంగతనానికి వచ్చినప్పుడు కూడా ఇలాగే బిల్డప్ కొట్టావు, ముందిక్కడి నుంచి వెళ్ళిపో అని శ్రీవల్లి పంపించే ప్రయత్నం చేస్తుంది. ఓసిన పిచ్చమ్ముడు, మీ నాన్న టాలెంట్ నీకు తెలియడం లేదు, చట్నీ లేకుండా ఇడ్లీ అమ్మేస్తా, నేను ఈ రాత్రికి ఈ ఇంట్లో ఉండేట్టుగా నువ్వు చిన్న ప్లాన్ చేశావంటే మిగతాదంతా నేను చూసుకుంటాను, పద అంటూ రామరాజు అండ్కో బ్యాచ్ దగ్గరికెళ్తాడు ఇడ్లీ. ఇక నేనెళ్ళొస్తా బావగారు అనంటాడు ఇడ్లీ. పక్కనే ఉన్న మన మహానటి శ్రీవల్లి, అయ్యో నాన్నగారండి, చాలా రాత్రి అయిపోయిందండి, ఈ టైంలో ఆటోలు కూడా దొరకవు, ఉదయాన్నే వెళ్ళొచ్చు కదా అనంటుంది. దాంతో రామరాజు వేదవతి కూడా పొద్దున్నే వెళ్ళండి అనంటారు. వెంటనే ఇడ్లీ, మీరు చెప్పాక నేను కాదంటానా, ఈ రాత్రికి ఇక్కడే ఉంటానులేండి అనంటాడు ఇడ్లీ. మరి నా చెంబు సంగతి అని తిరుపతి అంటే, పొద్దునే చూద్దాంలే అనంటాడు రామరాజు. పొద్దున్నే చూద్దామా, పొద్దున్నే ఎంత ఇబ్బంది అవుతుందో మీకేం తెలుసు అనంటాడు తిరుపతి. ఇక ఆ చెంబుని చూసిన ఇడ్లీ, చూడముడు, ఈ రాత్రికి ఎలాగైనా ఆ చెంబుని ఖతం చేయాలి అనంటాడు. ఇక పెద్దోడు సాగర్ కూర్చుని ఆ లక్ష కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నోడు మాట ఇచ్చాడంటే ఏదో విధంగా చేస్తాడ్రా పెద్దోడా, నువ్వు టెన్షన్ పడకు అని చందుతో అంటాడు సాగర్. మాట ఇచ్చినంత తేలిక కాదురా లక్ష తేవడం అంటే, నీకు వందివ్వాలన్నా నాన్నే ఇవ్వాలి, అందుకే నీకు లక్ష అంటే ఎంత పెద్ద అమౌంటో తెలియడం లేదు. ప్రాక్టికల్గా ఆలోచిస్తే లక్ష తేవడం చిన్నోడి వల్ల అసాధ్యం. కాని నా బాధను చూసి తట్టుకోలేక ఎమోషనల్గా ఆలోచించాడు, తలకు మించిన భారాన్ని పెట్టుకున్నాడు అనంటాడు పెద్దోడు. తన అన్న మాటల్ని ధీరజ్ వింటూ ఉంటాడు. నెలకి యాభై వేల జీతం ఉన్న నాకే ఎవరూ లక్ష సాయం చేయడం లేదు, పాపం చిన్నోడిది డెలివరీ జాబ్, అంత పెద్ద అమౌంట్ అప్పుగా వాడికి ఎవరిస్తారా అనంటాడు చందు. సరే, రేపటి వరకు టైం ఉంది కదా, చిన్నోడు ఏదో ఒకటి చేస్తాడ్లేరా అనంటాడు సాగర్. ఏమోరా, తెల్లారితే నాకు భయం తప్ప ఇంకేమీ ఉండదురా, రేపటితో నా జీవితం అయిపోయింది, ఇన్ని రోజులుగా నాన్న నాపై పెట్టుకున్న నమ్మకం అంతా పోతుంది, అదే జరిగితే నేను బతికుండడం వేస్ట్రా అంటాడు చందు. ఆ మాటలు విన్న ధీరజ్, ఏంటన్నయ్య ఆ మాటలు అని బాధపడతాడు.
అన్నయ్యని ఏదో విధంగా ఈ సమస్య నుంచి బయటపడేయాలి. ఆ లక్ష ఇవ్వకపోతే అన్నయ్య చచ్చేట్టున్నాడు. కాబట్టి తెల్లారేసరికి ఏదో ఒకటి చేసి లక్ష తీసుకురావాలి. ఏం చేయాలి ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్. మరోవైపు ప్రేమ ఆ కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ చెత్త వెధవ నన్ను బెదిరిస్తాడా, ఇంకోసారి నాకు ఫోన్ చెయ్యాలి, ఫోన్లోనే చంపేస్తావాణ్ణి అని అనుకుంటుంది. అలా అనుకున్నదో లేదో ప్రేమ ఫోన్ మోగుతుంది. కళ్యాణ్ గాడే అని కన్ఫర్మ్ చేసుకున్న ప్రేమ, భలే దొరికావురా, నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ప్రేమ. హాయ్ బేబీ అనేసరికి బేబీ గీబీ అన్నావంటే చంపేస్తా, నాలుగు ఫోటోలు పంపిస్తే భయపడతానని అనుకున్నావురా, లెక్క కూడా చేయను, గొయ్యి తీసి కప్పెట్టేస్తా. నేనేం తప్పు చేశానని నీకు భయపడాలరా? పిరికి పందలా దాక్కుని నాకు ఫోటోలు పంపి బెదిరిస్తున్నావు. నీకు దమ్ముంటే ఎదురుగా రారా, నిన్ను తొక్కిపట్టి నార తీయకపోతే నా పేరు ప్రేమే కాదు. రారా, నా ముందుకిరా, నా గురించి ఎవరికి చెప్తావో ఏమని చెప్తావో చెప్పరా, అసలు మా ఇంటి గుమ్మం దాటరా అని మంగమ్మ శబదాలు చేస్తుంది ప్రేమ. దాంతో కళ్యాణ్ సరేనంటూ ఆమె ఇంటి ముందు నుంచే సెల్ఫీ ఫోటో దిగి ప్రేమకు పంపిస్తాడు. అది చూసిన ప్రేమ భయంతో వణికిపోతుంది. అప్పటి వరకు మంగమ్మ శబదాలు చేసిన నోటికి అడ్డుగా చేయి పెట్టుకుని భయంతో హడలిపోతుంది. బేబీ, ఎలా ఉంది ఫోటో? ఎప్పటి వరకు తాచుపాములా బుసలు కొట్టావు కదే, వచ్చి ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నావు కదా, వస్తున్నా ఉండు అనంటాడు కళ్యాణ్. దాంతో ప్రేమ భయంతో బయటికి పరుగు తీస్తూ ఉంటుంది. ప్రేమ టెన్షన్ పడడాన్ని గమనిస్తూ ఉంటుంది వళ్ళి. ఎక్కడికి ప్రేమ అని వేదవతి కూడా అడగడంతో చల్లగాలి కోసం బయటికెళుతున్నా అంటుంది ప్రేమ. అయితే ప్రేమ ఎందుకు టెన్షన్ పడుతోందా అని కన్నేస్తుంది శ్రీవల్లి. ఇక ప్రేమ కళ్యాణ్గాడిని వెతుక్కుంటూ వాడు చెప్పిన చోటికి వెళుతుంది. అయితే ప్రేమని ముప్పతిప్పులు పెడుతూ ఆమెను వెంటాడుతూ చాటుగా ఫోటోలు తీస్తూ ఉంటాడు కళ్యాణ్. ప్రేమ అతని కోసం పరుగు పెడుతూనే ఉంటుంది. కళ్యాణ్ ఫోన్ చేసి నువ్విలా భయపడుతూ పరుగులు పెడుతూనే ఉండాలి అంటూ పరుగులు పెట్టిస్తుంటాడు కళ్యాణ్. మరోవైపు ధీరజ్ తెల్లారేసరికి అన్నకి లక్షివ్వడానికి వేరే దారి లేక రామరాజు అకౌంట్ నుంచే దొంగిలిస్తాడు. తండ్రి ఫోన్ని దొంగిలించి ఆ ఫోన్ నుంచి తన అకౌంట్కి లక్ష రూపాయల్ని పంపించుకునే ప్రయత్నం చేస్తాడు. ధీరజ్ చేతిలో ఫోన్ ఉండగా రామరాజుకి ఫోన్ అవసరం పడుతుంది. ఫోన్ కోసం వెతుకుతూ ఉంటాడు. కంగారులో ధీరజ్ తన జేబులో పెట్టేసుకుంటాడు. ఇంతలో శ్రీవల్లి వచ్చి వేరే ఫోన్ నుంచి ఆ ఫోన్కి కాల్ చేస్తుంది. అప్పటికి మెల్లగా ఆ ఫోన్ని దిండు కింద పెట్టేస్తాడు ధీరజ్. వీడు పక్కనే ఉండి కూడా నా ఫోన్ ఇక్కడుందని చెప్పలేదేంటి అని ధీరజ్పై అనుమానిస్తాడు రామరాజు. వాడు నా దగ్గరికి రావాలంటేనే భయపడతాడు, కాని వచ్చి పక్కన కూర్చున్నాడేంట్రా అని తిరుపతితో అంటాడు రామరాజు. ఇక ధీరజ్, నాకు వేరే దారి లేదు నాన్నా, తప్పనిసరి పరిస్థితుల్లో మీ అకౌంట్ నుంచి డబ్బు దొంగిలించాను. అన్నయ్యని కాపాడ్డానికి నాకు వేరే దారి కనిపించలేదు, నన్ను క్షమించండి నాన్నా అని అనుకుంటాడు. అయితే రేపటి ఎపిసోడ్లో డబ్బులు కొట్టేసిన ధీరజ్, ఇటు కళ్యాణ్ దగ్గరకు వెళ్లిన ప్రేమ ఇద్దరూ దొరికిపోతున్నారు. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్లో చూద్దాం.